హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలోని సత్తెనపల్లి పర్యటనలో భాగంగా ఒక ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. అందులో ఒక వ్యక్తి తొక్కిసలాట జరిగి అస్వస్థకు లోనై ఆయన ఊపిరాడక చనిపోయాడు అనేది ఒకరి విషయంలో జరిగితే, మరొక వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్వాయ్ ఏదైతే ఉంటుందో ఆ కాన్వాయ్లోని ఒక వెహికల్ గుద్ది ఆయన చనిపోయాడు అనేది మొదట మాట్లాడుకున్న విషయం. ఆ తర్వాత ప్రభుత్వం ఒక సెన్సేషనల్ వీడియోని రిలీజ్ చేసింది. అదేంటంటే, ఈ Singayya అనే వ్యక్తి కాన్వాయ్లోని ఏదో ఒక వెహికల్ గుద్దిందని కాదు, జగన్మోహన్ రెడ్డి కారు కింద టైర్ల కింద పడి ఆయన చనిపోయాడు. ఆ కారు టైర్లు ఆయన మెడపై ఎక్కుతున్న దృశ్యాన్ని మనందరం చూసాం. అయితే ఆ తర్వాత ఇప్పుడు దాన్ని ఏమంటున్నారంటే అది ఏఐ వీడియో అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మీడియా సంస్థలు కానీ, అలాగే వైఎస్ఆర్సీపీ తరపున మాట్లాడే జర్నలిస్టులు కానీ అది ఫేక్ వీడియో, అది ఒరిజినల్ కాదు అంటున్నారు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు, అది ఫేక్ వీడియో, అది ఒరిజినల్ వీడియో కాదు, ఒరిజినల్గా అతను వేరే వెహికల్ గుద్దడం వల్ల ఆయన చనిపోయాడు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ మనిషిని ఏకంగా జగన్మోహన్ రెడ్డి టైర్ల కింద పడ్డట్టు, ఆ టైర్లు అతని మెడ మీద ఎక్కుతున్నట్టు ఇదంతా ఒక డ్రామా క్రియేట్ చేసి ఇది ఒక ఫేక్ వీడియోని తయారు చేసి, ముఖ్యంగా ఏఐ ద్వారా తయారు చేసి దాన్ని బయటకు తీసుకొచ్చారనేది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మీడియా సంస్థలు, వాళ్ళ తరపున మాట్లాడే జర్నలిస్టులు, ఆ తర్వాత వాళ్ళ నాయకులు, కార్యకర్తల దగ్గర నుంచి మొత్తం సమూహం అంతా దాన్ని ఏఐగా కన్ఫర్మ్ చేసి పారేశారు. అయితే ఇది ఏఐ కాదు, ఇది ఒరిజినల్ వీడియో అంటూ ప్రభుత్వం దీన్ని ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించడం జరిగింది. పోలీసులు ఫైనల్గా ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాతనే, ఇది ఒరిజినల్ వీడియో అని కన్ఫర్మ్ చేసిన తర్వాతనే ఈ వీడియోను బయట పెట్టడం జరిగింది. ఇది అసలు విషయం. ప్రభుత్వం తరపున చెప్తున్న విషయం ఏంటంటే అది ఏఐ కాదు, ఒరిజినల్ వీడియో అని చెప్తున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ సమూహం అంతా ఏమంటుందంటే అది ఒరిజినల్ వీడియో కాదు, ఏఐ, జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అనేది వీళ్ళు చెప్తున్నమాట. అయితే వాస్తవానికి ఏఐ వీడియోకి ఒరిజినల్ వీడియోకి చాలా తేడా ఉంటుంది. మీలో చాలామందికి తెలుసు, రెగ్యులర్గా సోషల్ మీడియాను ఫాలో అయ్యే వాళ్ళు కానీ ఏఐ వీడియోలు ఎలా ఉంటాయో ఏంటి అనేది మీకు క్లారిటీగా మీ అందరికీ తెలుసు, చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళ సోషల్ మీడియా అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఏఐ వీడియోలు పే పోస్ట్ చేస్తున్నారు, యూట్యూబ్లో వస్తూ ఉన్నాయి. ఇమేజ్ టు ఏఐ వీడియోని ఎలా తయారు చేయాలో నెంబర్ ఆఫ్ సైట్స్ ఉన్నాయి.
అయితే ఏ ఏఐ వీడియో తీసుకున్నా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అవి డిజిటలైజ్డ్గా ఉంటాయి, అంటే ఒక పెయింటింగ్లా ఉంటాయి, థిక్నెస్ ఉంటాయి, అందులోనూ స్లో మోషన్గా ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే అవి ఫేసెస్ కానీ వాటికి సంబంధించిన ఎనీ ఇమేజ్ కానీ ఆర్టిఫిషియల్గా ఉంటాయి. అంటే ఒరిజినల్ వీడియోకి దానికి చాలా చాలా తేడా ఉంటుంది, థౌజండ్స్ ఆఫ్ రేట్స్ తేడా ఉంటుంది. అందుకే చాలామంది టెక్ ఎక్స్పర్ట్లు ఏం చెప్తున్నారంటే ఆ వీడియో చూసిన తర్వాత ఇది ఒరిజినల్ వీడియో, ఏఐ కాదు. ఏఐ వీడియో థిక్నెస్ ఉంటుంది, షార్ప్గా ఉంటుంది, ముఖ్యంగా చెప్పాలంటే ఒక పెయింటింగ్లా కనబడుతుంది. అంతేకాకుండా చాలా స్లోగా ఉంటుంది. వాళ్ళ మొహాలు చూసినా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మొహాలు చూసినా కొన్ని జనాలు అందరు ఆ వీడియోలో చాలామంది జనాలు కనబడుతున్నారు, వాళ్ళందరి ఫేసెస్ చూసినా కూడా అవి ఒరిజినల్గా ఉన్నాయి. కానీ ఈ ఏఐ వీడియో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చిన వీడియోస్లో అవి ఒక బొమ్మల్లాగా, త్రీ డి బొమ్మల్లాగా కనబడతాయి అనేది టెక్ స్పెషలిస్టులు అందరూ చెప్తున్న మాట. అయితే ఫైనల్గా అది ఒరిజినల్ వీడియో అనేది చెప్తా ఉన్నారు. సరే, వీళ్ళు చెప్తున్నట్లు అది ఏఐ అనుకుందాం కాసేపు. అయితే అక్కడ ఆ టైర్ల కింద ఆయన పడిన తర్వాత ఆ వెహికల్ వస్తున్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఉన్నాయి. సీసీ కెమెరాల ఫుటేజ్ కూడా తీసుకొచ్చారు. సీసీ ఫుటేజ్లో కూడా అది స్పష్టంగా కనబడుతుంది, కింది నుంచి లాగేస్తున్నారు అతన్ని. సరే, అది పక్కన పెడదాం. ఆ తర్వాత ఇది తీసింది ఎవరయ్యా అంటే అక్కడ జనాలు చూడ్డానికి వచ్చిన వ్యక్తి అయ్యో కింద పడ్డాడని చెప్పి ఆయన ఆ వీడియో తీశాడు. మరి ఆ తీసిన వీడియో ఏదైతే దొరికిందో అతన్ని అడిగితే అతను ఏమంటున్నాడు, నేనే కింద పడుతున్నప్పుడు అరుస్తూ జనాలు అరుస్తున్నారు, అందులో నేను వీడియో తీశానని ఆ వ్యక్తి కూడా చెప్తా ఉన్నాడు. అంటే వీడియో తీసిన వ్యక్తి స్పష్టంగా కారు టైర్ల కింద మనిషి పడ్డాడయ్యా అని జనాలు అరుస్తున్నప్పుడు నేను వీడియో తీశాను అని చెప్పి ఆ వ్యక్తి చెప్తున్నా కూడా దాన్ని కూడా ఏఐ అంటున్నారు మీరు. సరే, ఆ జనాలు ఆపండి ఆపండి కింద పడుతున్నాడని మీరు విజువల్ చూడండి. నేను ఎందుకంటే అది అది ఆ వీడియో కనుక నేను పెడితే అది కాపీరైట్ స్ట్రైక్ కింద, అంటే అదొకటి. అలాగే కమ్యూనిటీ గైడ్లైన్స్లో భాగంగా ఇలాంటి హింసకు సంబంధించిన వీడియోలు పెట్టకూడదని నేను దాన్ని పెట్టట్లేదు, ఎందుకంటే ఛానల్ గుడ్ హెల్త్ ఉండాలి కాబట్టి. అయితే ఇప్పుడు ఆ మీరు మీరు కావాల్సి ఉంటే నేను చెప్తున్నప్పుడు ఆ వీడియోని మీరు చూడండి. ఆ వీడియోలో చూస్తే ఆ టైర్ల కింద ఉన్నప్పుడు పబ్లిక్, అక్కడున్న పబ్లిక్ ఆపండి ఆపండి అని ఒక్కడిద్దరుగా చాలామంది అరుస్తున్నారు. అయినా కూడా బ్యాక్ సైడ్ నుంచి కనబడుతుంది, ఇటు ముందు నుంచి ఫ్రంట్ లైన్ నుంచి కూడా కనబడుతుంది. ఆ వ్యక్తులను కూడా ఏఐ చేశారా? అంత స్పష్టంగా వ్యక్తులు చెప్తున్నప్పుడు అది కూడా ఏఐ చేశారా? టెక్ స్పెషలిస్ట్ చెప్తున్నారు, గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా ఫొరెన్సిక్ వెళ్ళి వచ్చిన వీడియో అని చెప్తున్నారు. ఇన్ని చెప్తున్నా కూడా అది ఏఐ అంటారా? ఇక్కడ ఆఖరికి ఎలా తయారైపోయిందంటే జనాలకు ఏది నిజం ఏది అబద్ధమో అర్థం కాని పరిస్థితిలోకి తీసుకెళ్ళిపోయారు మన సమాజం. ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ లాంటిది వచ్చిన తర్వాత జనాలకు ఒరిజినాలిటీ ఏదో దాని వెనకాల అబద్ధం ఏంటో తెలియని పరిస్థితికి మనం తీసుకెళ్ళిపోయాం. అంత దారుణంగా తయారైపోయింది.
అక్కడ తెలుసో తెలియక ఒక పొరపాటు జరిగింది, ఒక తప్పు జరిగింది. స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఆయన అంతరాత్మకు తెలుసు, ఆ కారు నడిపిన డ్రైవర్ కూడా తెలుసు అతను కారు టైర్ల కింద నలిగిపోయాడని. ఆఖరికి ఆ వీడియోని తీసిన జనాలకు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి కారు టైర్ కింద అతను పడ్డాడని. ఆ చుట్టుపక్కల ఉన్న జనాలకు కూడా తెలుసు అతను కారు కింద పడ్డాడని. ఇలా ఈ వ్యక్తిని బయటకు లాగిన జనాలకు కూడా తెలుసు, అలాగే అంబులెన్స్ డ్రైవర్ కూడా తెలుసు. అంతేకాకుండా ఇతనికి వైద్యం చేసిన డాక్టర్ కూడా తెలుసు అతని మెడపైన కారు టైర్ ఎక్కిందని. ఇంతమందికి తెలుసు అది ఒరిజినల్, అక్కడ ఆ సంఘటన జరిగింది, మేము కింద నుంచి లాగామనే విషయం కూడా తెలిసినా దీన్ని కవర్ చేసుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అనుకూలంగా మాట్లాడే జర్నలిస్టులకు కూడా తెలుసు. కానీ వాళ్ళు అంతరాత్మ చంపుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకునే ప్యాకేజీలకు కకృతిపడి వాళ్ళ మనస్సాక్షిని చంపుకొని వాళ్ళ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఏఐ వీడియో, అది ఫేక్ వీడియో, ఒరిజినల్ కాదని చెప్తున్నారంటే ఏమనాలి? నా వల్ల ఒక పొరపాటు జరిగింది, ఒక తప్పు జరిగింది, లేదు ఇది ఇలా జరగాల్సింది కాదు, దీనికి నేనే బాధ్యత వహిస్తానని ఒక్క మాట చెప్పుంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ అక్కడ ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ తప్పును కవర్ చేసుకుంటున్నాడు, ఇంకా తనను తాను డిఫెండ్ చేసుకుంటున్నాడు. పైగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సమూహం, వాళ్ళ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియాలో పనిచేసే వ్యక్తులు, వాళ్ళకు అనుకూలంగా ఉండే జర్నలిస్టులు అందరూ కూడా ఒక నిజాన్ని అబద్ధం చేస్తున్నారు. ఇవాళ రాజకీయ నాయకులకు ఏఐ అని ఒక బ్రహ్మాస్త్రం దొరికింది. వాళ్ళు ఏ తప్పు చేసినా కూడా, ఒరిజినల్గా తప్పు చేసినా కూడా అది మేము చేయలేదు, ఏఐ అని చెప్తున్నారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, గతంలో చాలాసార్లు యూట్యూబ్లో వైరల్ వైరల్ అయినటువంటి ఆడియోలు మనం విన్నాం. పలానా నాయకుడు ఒక మహిళతో దొరికిపోయి ఆ ఆడియో బయటకు వచ్చినప్పుడు అది నాది కాదు, నా వాయిస్ని ఎవడో మిమిక్రీ చేశాడని చెప్పుకున్న మహానుభావులు చాలామంది ఉన్నారు. సరే, ఆయన వాయిస్ మిమిక్రీ చేశాడు ఎందుకంటే అతను రాజకీయ నాయకుడు కాబట్టి చాలామందికి తెలుసు. ఆ మహిళ వాయిస్ని కూడా మిమిక్రీ చేస్తారా? ఇది ఇంత దరిద్రంగా తయారైపోయారు మన రాజకీయ నాయకులు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలపండి. అది ఒరిజినల్ వీడియోనా లేదా ఫేక్ వీడియోనా, అంటే ఏఐ వీడియోనా? మీ అంతరాత్మను అడిగి కామెంట్ చేయండి ప్లీజ్.